ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham పదకొండవ అధ్యాయం. భీమాజీ పాటిల్ క్షయరోగం వచ్చి తరచూ నెత్తురు కక్కుకుంటూ ఉన్నాడు. వైద్యులు అతనిని బ్రతకడని చెప్పేశారు. నానాసాహెబ్ సలహాపై అతడు షిరిడీ దర్శించాడు. శ్రీ సాయి మొదట అతనికి ఆ వ్యాధి పూర్వజన్మ పాపం వలన వచ్చిందని, దానిని తాను తొలగించనని చెప్పాడు. కానీ అతడు కన్నీటితో ప్రార్థిస్తే కరిగిపోయి, భయపడకు, ఈ మసీదులో కాలు పెట్టగానే ఎంత కష్టమైనా తీరిపోవాల్సిందే, ఇక్కడ ఫకీరు చాలా దయామయుడు అన్నారు. సాయిని దర్శించిన క్షణం నుంచి అతని నెత్తురు కక్కటం ఆగిపోయి అతని పరిస్థితి మెరుగు కాజొచ్చింది. బాబా అతడిని భీమాపై ఇంటి వద్ద ఉంచారు. నిజానికి ఆ ఇల్లు అలాంటి రోగికి ఏమాత్రం తగదు. కొద్ది రోజులకు అతడికి రెండు కలలు వచ్చాయి. మొదటి కలలో పద్యాలు వల్లించనందుకు భీమాజీని టీచర్ కొట్టాడు. రెండవ కలలో అతని గుండెల మీద ఎవరో గాని పెద్ద రోలర్ను అటూ ఇటూ దొర్లిస్తున్నారు. అతనికి భరించలేనంత బాధ కలిగింది. మెలకువ వచ్చేసరికి అతని వ్యాధి పూర్తిగా తొలగిపోయింది. అందుకు కృతజ్ఞతగా అతడు శ్రీ సాయి సత్యవ్రతం చేసుకోసాగాడు. గ్రహబలం కూడా గురుని అనుగ్రహ బలానికి లోకువే. ఒక జ్యోతిష్కుడు ఒకరోజు బూటీకి గండమున్నదని చెప్పాడు. బూటీతో సాయి, ఏమిటి నీకు గండముందా? అదేం చేస్తుందో నేను చూస్తాను అన్నారు. నాడు చీకటిపడిన తర్వాత బయటికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద పాము అతనికి ఎదురైంది. కానీ అతనిని ఏం చేయలేదు. ఒకసారి మేరీకర్తో కూడా సాయి, నీకు ద్వారకామాయి తెలుసా? ఇప్పుడు నువ్వు కూర్చున్నది అదే. ఈ మసీదు తల్లిని ఆశ్రయిస్తే కష్టాలు తొలగిపోతాయి అన్నారు. అప్పుడు తన చేయి పాములా పెట్టి, ఆ పెద్ద మనిషి భయంకరుడే కాని ద్వారకామాయి బిడ్డలను అతడేం చేయలేడు, అతన్ని మనము వినోదంగా చూడగలము అన్నారు. అతడా మరుసటి రాత్రి చిత్లీ చేరి మారుతి ఆలయంలో బస చేశాడు. అక్కడ అతని ఉత్తరయం మీద ఒక పాము పడుకుంది. కానీ అతనిని ఏం చేయలేదు. సాయి మనలను ఏ రూపంలోనైనా రక్షించవచ్చు. టెండూల్కర్ అనే భక్తుని కుమారునికి జాతకంలో గ్రహాలు దశ బాగాలేవని, కనుక అతడు పరీక్షలో కృతార్థుడు కాజాలడని జ్యోతిష్కులందరూ చెప్పారు. దానితో ఆ యువకుడు భయపడి ఆ సంవత్సరం పరీక్షకే వెళ్ళనని పట్టుబట్టాడు. అతని తల్లి ఆ విషయము సాయిబాబాకు చెప్పుకుంది. అప్పుడు సాయి, నన్ను నమ్ముకోమని మీ వాడికి చెప్పు. ఆ జాతకాలు జ్యోతిష్కులు చెప్పిన ఫలితాలు అవతల పారేసి బుద్ధిగా చదువుకోమను, ధైర్యంగా పరీక్షకు వెళ్ళమను, తప్పక పాసవుతాడు అన్నారు. అతడు అలాగే చేసి పరీక్ష పాసయ్యాడు. అలానే దామోదర్ రాస్నేకు చాలా కాలం సంతానం కలగలేదు. జ్యోతిష్కులందరూ అతనికి సంతాన ప్రాప్తి లేదని చెప్పారు. కానీ సాయి అనుగ్రహంతో అతనికి బిడ్డలు కలిగిన లీల గత అధ్యాయాలలో మనం చూడవచ్చు.
ఒకసారి మార్తాండ్ అనే దర్జీవానికి జబ్బు చేసింది. అతడితో సాయి, నువ్వు నీమ్గావ్లోని డేంగ్లీ వద్దకు వెళ్ళు, ఆదరిస్తాడు అన్నారు. అతడు నీమ్గావ్ చేరగానే డేంగ్లే, బాబా నాకు కలలో కనిపించి నిన్ను నా వద్దకు పంపుతున్నానని చెప్పారు. ఇది నీ ఇల్లనుకొని కావలసినవి నిస్సంకోచంగా అడుగు అన్నారు. ఒకరోజు యశ్వంత్ దేశపాండే అని భక్తుని తండ్రి సాయిని దర్శించి తనకు కళ్ళు కనిపించటం లేదని చెప్పాడు. దైవం మేలు చేస్తాడని ఆయన ఆశీర్వదించగానే అతడికి దృష్టి వచ్చింది. మరొక అంధుడు తనకు వారి దర్శన భాగ్యం కలగలేదని బాధపడ్డాడు. తక్షణమే అతడికి దృష్టి వచ్చి సాయిని తృప్తిగా చూశాక మరలా పోయింది. పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో బాలరాం దురంధర్ సోదరులు సాయిని దర్శించారు. వారితో సాయి, మనం అరవై జన్మల నుండి సన్నిహితులము అని చిలిం పీల్చి బలరాంకిచ్చారు. అభ్యాసం లేని అతడు ఎంతో కష్టం మీద పొగ పీల్చాడు. ఆరు సంవత్సరాలుగా అతనిని బాధిస్తున్న ఉబ్బసము దానితో తగ్గిపోయింది.